అవి ఎట్టగట్ట కట్టుకొని పోంటే లోగా.
లేదు లేదు లేదు.
కాబట్టి మనం ముందుగానే పోతే పైన అవుద్ది.
అవి వడ్లు బాగుండాలి, నీట్గా ఉండాలి.
ఒడ్లు లోగా సంగతి కాదు, మన బోటు వాళ్ళు పక్కన కరుచుకొని ఉంటారు. మన బోటు పక్కన కరుచుకొని పాటు ఇంక వాడు ఏం చేస్తాడా? ఇప్పుడు వాడు ఎట్టొచ్చాడు సుబ్రేడన్నా ఏంటి అని అట్లా వస్తారు. దానికి అల్లోళ్ళు లేరు.
అదేలే.
అవి రేపు చూస్తాం లేరు, రేపు తడ చూస్తాం అంటారు.
మనం బయలుదేరేది నాష్టా తిని అంతే కదా.
గబుక్కుని పోయి రేపు నన్ను గుమ్మిన పోతా నేను నాస్తా అక్కడ.
ఎందుక పోయి నేను నాష్టా తీసుకొని వస్తుందన్నా, ఏడొకరు ఆడొకరు ఉంటే సరిపోద్దిలే.
నువ్వు గబుక్కుని రా. మంటలో పోతే వాళ్ళు రాలేదులే ఏంటి అంటాడు వాడే అంటాడు. ఏమిటి మీరు రాలేదు మా వదిన ఏపించిన సరిపెట్టించాడు.
बोले के लूर भइल कि सब दुख दूर भइल। झाट मारी कंडम टू थ्री में से बराबर बोरा जब भी में डेढ़ एक किलो। उधर खड़ा करी सा भैया वीडियो बना, भैया वीडियो बनाता यही मेरे भाई मरले बनी एक थप्पड़ ओकरा ठीक कोई नहीं है। हां
అవుట్ను బాగుండి, బరువు ఉండి వాటితో పోల్చుకుంటే మొన్న ఒకటి బరువు బాగుండి, ఇబ్బందిలే.
एमे कहां ढोए वाला सिस्टम
మొన్న ఏమబ్బా లోడు అవుతానే కానీ ఎడల్పు మీద బారి మీద అవుతానే కానీ ఇటాల గట్టి తేలేటట్లు లేకుండా ఉండింది. ఈ నమ్మకంగా తేలుతాయి.
ई ई ई गाड़ी तो नहीं लाग बाप डाला लगो
కరపచ్చింది బాగా కోసిన తర్వాత ఎంత కరపచ్చింది చూడలా, కరపచ్చిన బట్టి బాగా మేలైంది.
सीधा ले लेला के बाहर जब साफ। हाँ बाहर तो निकली ना, बोरा तो भागी ना केनहु, जौन भागी जौन पाछा ही।
గుట్ట మీద ఒక ఐదారు టన్నులు పెచ్చు రావాలి.
ఒక వంద మూట తెచ్చి అవుతాయి.
పెచ్చు అవుతాయి.
ఐదు
పొలంతో ఒక ఎకరా తగ్గినా కూడా ఇది మరి
పొలం తగ్గలేదే.
అది దానికి దీనికి అదే పెచ్చుకోనట్టుంది పొలం చూస్తే.
చూడడానికి గిన్నెలు పోసి అన్నీ ఉండే పొలంలో కొలుచుకోలే.
అది
పదిన్నర దేలే, ఇది పదకొండు దాకా ఇది ఉండే.
పదకొండు దాకా ఉంది.
అది ఎటు తెచ్చి అవుతాయి. నువ్వు ఒకసారి ఒక్క దిట్టు కన్నా టెంపర్గా వెళ్ళిపోవాలి ఇప్పుడు.
పోతున్నాలే
ఆడికి ఈడికో రెండు దిక్కుల ఫెయిల్ అయిపోద్ది. వాడు వేసుకుని అది జరిపెట్టుకుని దక్క వెళ్ళిపోతాడు చూడు.
మనం బయలుదేరేదిలే.
लेके आँख मुन लो।